శంషాబాద్లో జరుగుతున్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాల్లో మొత్తం నాలుగు తీర్మానాలు చేశారు. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నరేంద్ర మోదీని అభినందిస్తూ Bandi Sanjay తీర్మానం చేశారు. తెలంగాణలో ఎనిమిది ఎంపీ సీట్లు గెలిపించిన ప్రజలకు సెల్యూట్ చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీజేపీ సత్తా చాటాలని, అందుకు తగ్గట్టుగానే క్యాడర్ సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు కేంద్ర మంత్రి Bandi Sanjay. తెలంగాణ ప్రజలకు బీజేపీపై విశ్వాసం పెరిగింది అన్నారు Bandi Sanjay. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు చూసి ప్రజలు మోసపోయారన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ డ్రామాలాడుతున్నాయి, నిరుద్యోగులపై కాంగ్రెస్ నిర్బంధకాండ చేస్తోంది అన్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది బీజేపీయే అన్నారు Bandi Sanjay. ఆరు గ్యారంటీల నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకే కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతోందని విమర్శించారు Bandi Sanjay.
ఇలా ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులను గెలిపించారంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీని అడ్రస్ లేకుండా చేసే ప్రయత్నంలో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అరాచకాలు పాల్పడదు, పోలీసుల ద్వారా ఏ విధంగా అరాచకాలు పాల్పడదు, దానికి రెండు తెలియాల కాంగ్రెస్ పార్టీ అదే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ప్రజలు మళ్ళీ ఆలోచిస్తున్నారు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మోసం చేస్తే తప్పిపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, మేము వేయాల్సింది బీజేపీకే ఓటు వేయాలి, కానీ ఆరు గ్యారెంటీలు మోసం చేసి కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం. తిరిగి కాంగ్రెస్ పార్టీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నది, కాంగ్రెస్ పార్టీ అరాచకాలు చేసే ప్రయత్నం చేస్తున్నది, కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజలు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నది. మాకు అండగా ఉండడానికి తిరిగి భారతీయ జనతా పార్టీకి మాకు సిద్ధంగా ఉందని చెప్పి ఇవాళ ప్రజలు తిరిగి మన మీద నమ్మకం విశ్వాసంతో మన కోసం ఎదురుస్తున్నారు.